అందరికీ నమస్కారం అండి. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Property. ఇది ఇవాళ మీరు ఇప్పుడు చూస్తున్నది dilsukhnagar to Shivaganga cinema theatre పోయే దూరంలో రెడ్ క్రాస్ సొసైటీకి బ్యాక్ సైడ్లో వస్తుందండి కొత్త ఫ్లాట్ ఇది. ఇది వచ్చేసి మీకు పదిహేను వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ. ఇది మీరు చూస్తున్నది మూడో ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ని చూపిస్తున్నానండి. ఈస్ట్ ఫేసింగ్. ఇది ఎంట్రన్స్ ఈస్ట్ అండి. మీకు మధ్యలో కనిపిస్తుంది మొదలు ఎంట్రన్స్ నుంచి ఆగ్నేయం నుంచి ప్యాసేజ్ అండి. అది ఫోర్ పాయింట్ సిక్స్ ఉంటుంది ప్యాసేజ్. ఇది హాల్ అండి. ఈ హాల్ వచ్చి eleven point three into ten point six అనేది సిట్టింగ్ కింద మీకు ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్గా టెన్ ఫ్లాట్స్ అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని ప్రెస్ చేయడం, బెల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించింది మీరు వుడ్ వర్క్తో సహా అన్ని చేయించడం జరుగుతుంది. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది ఓపెన్ కిచెన్ విత్ డైనింగ్ అండి. Eighteen and half into eleven అనేది ఈ సైజ్ అండి. పొడుగు చక్కగా మీకు బ్యూటిఫుల్ వెంటిలేషన్ తోటి ఉందండి. Ready to occupy. Total one two three four five అన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయి. దీంట్లో నార్త్ ఫేసింగ్ కూడా సంబంధించిన వీడియో కూడా ఒకటి తీస్తానండి. పదిహేను వందల ఎస్ఎఫ్టీ, అది మెయిన్ రోడ్ తోటి ఉంటుంది. టోటల్ వచ్చేసి మీకు సౌత్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ముందు నలభై ఫీట్ల రోడ్డు ఉంటుందండి. ఇది మీరు కనిపించేది ఇప్పుడు వాష్ ఏరియా అండి. ఈ వాష్ ఏరియా కూడా బాగా స్పేషియస్గా రావడం జరిగింది. ఇది వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయల ఎస్ఎఫ్టీ, సిక్స్ ల్యాక్స్ ఎమ్యూనిటీస్, మూడున్నర లక్ష వుడ్ వర్క్ చేయించినందుకు బిల్డర్ అడుగుతున్నారండి. ఇప్పుడు మీరు చూస్తు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. Eleven point seven and half into ten point six ఉంటుంది. ప్రతి రూమ్లో కూడా విత్ వుడ్ వర్క్ అంతా చేయించాడు. ప్రతి బిల్డింగ్ కంప్లీట్గా బిల్డింగ్ అంతా రెడీ ఫర్ సేల్ అండి. అన్నీ రెడీ టు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అన్నీ వచ్చినాయి. మీకు ఇమీడియట్గా తీసుకోవచ్చండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కామన్ టాయిలెట్ అండి. లెఫ్ట్ వైపు వచ్చేది కామన్ టాయిలెట్, రెండు అటాచ్డ్ బాత్రూములు, ఒక కామన్ టాయిలెట్ రావడం జరిగిందండి. ప్రాపర్టీ చాలా నైస్గా బిల్డర్ ఓన్గా స్థలం కొని కట్టించి కంప్లీట్ చేసిన తర్వాత అమ్మడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది ఇందాక చూపించింది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది eleven point seven and half into ten point six. ఇందాక చూపించింది eleven into ten point six అండి. అది థర్డ్ బెడ్రూమ్. ఇది కూడా complete wood work and with bathroom తోటి, అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉంటుందండి. ఇది మీకు మరి మంచి సెంటర్లో ఉంటుందండి. dilsukhnagar శివరస్తాకి ఎగ్జాక్ట్లీ మీకు వన్ పాయింట్ టూ ఉంటుంది కరెక్ట్గా. మీకు సెంటర్లో అనేది మరీ సెంటర్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ పదహారు into ten point six size తోటి ఉంటుంది. పెద్ద బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్. అలాగే బాత్రూమ్కి ముందర మీకు డ్రెస్సింగ్ కోసం కూడా కొద్దిగా స్పేట్ ఇవ్వడం స్పేస్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పడం జరిగిందండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి. మీకు one two three four five అన్ని ఫ్లోర్లలో ఫ్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. కింద సీసీటీవీ, జనరేటర్, తర్వాత మీకు మంచి కార్ పార్కింగ్తో అలాట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కింద భాగం కూడా మీకు ఒకసారి చూపిస్తాను. మీకు ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు వన్ పర్సెంట్ అనేది మాకు మ్యాండేటరీ. లోన్కి సంబంధించింది కూడా మీరు తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదండి. సో మీకు ఒకసారి కిందకి రావడంతో మీకు కింద కూడా ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. ముందు ఫ్రంట్ ఫార్టీ ఫీట్ రోడ్ రావటం జరిగిందండి. అలాగే మంచి సెంటర్లో ఉంటుంది. అటు మీకు శివగంగా సినిమా థియేటర్ కంటే చాలా యువతల వైపుకే వస్తుందండి ఇది. dilsukhnagar కూడా ఇది కింద వైపు బాగానే మీకు చూపించడం జరుగుతుంది. చాలా స్పేషియస్గా చాలా బాగుందండి. సో దీన్ని ఫర్దర్గా ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. This is Kalyan. ఇలాంటి మంచి ప్రాపర్టీస్కి మా ఛానల్ని చూడటం మర్చిపోకండి. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you. Thank you very much.